హాయ్ ఫ్రెండ్స్, మీ Subbu Bayya vlogs. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఊర్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన గట్టు ముసలమ్మ తల్లి, మహిమగల్ల తల్లి. ఈ పండుగ రోజు మేము ఈ గుడికి వచ్చాము చూడండి ఫ్రెండ్స్. మీకోసమని ఒక ఫుల్ వీడియో చేశాను. ఇది లోపలికి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ బయట నుంచి ఇలా ఉంటుంది. లోపలికి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇలా మెట్లు దిగేసి పక్కనే శివుడి విగ్రహంతో ఒక చిన్న గుడి కట్టారు ఫ్రెండ్స్. చూడండి, శివుడు విగ్రహం పెట్టారు. దానికి ఎదురుగానే నందీశ్వరుని పెట్టారు. నేను కూడా చాలా రోజులు అవుతుంది ఈ గుడికి వెళ్ళి, మొన్న వెళ్ళాను పండుగ రోజు, సంక్రాంతి పండుగ రోజు వెళ్ళాను. నందీశ్వరుని పెట్టారు. అడవిలో, పెద్ద అడవిలో ఉంటుంది గుడి. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి బోరింగు. ఆ పక్కనే ఈ దేవత ఏ దేవత నాకైతే తెలియదు. ఇది గజస్తంభం. అమ్మవారు లోపల గుడిలో ఉంటారు. ఆ అమ్మవారిని మేము వెళ్ళేసరికి 12 అయిందని గుడి మూసేశాడు అయ్యగారు. లోపల అమ్మవారి విగ్రహం ఉంటుంది. సాక్షాత్ ఈ అమ్మవారు అడవిలో వెలిసింది. మేము బాగా పూర్తిగా నమ్ముతాం. ఇది బయట సైడు. నోములు హోమాలు చేసుకోవడానికి అది రేకులేసింది. గుడి మీద వినాయకుడి విగ్రహం, అమ్మవారి విగ్రహాలు. చాలా మహిమగల తల్లి.
ఇక్కడ వంటలు చేసుకోవడానికి అడవిలో ఎక్కడైనా చేసుకుంటారు. కట్టెలు అన్నీ మంచిగా దొరుకుతాయి. ఏమైనా వర్షం కనుక వచ్చినప్పుడు మాత్రం అక్కడ రేకుల షెడ్లో చేసుకుంటారు.